ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం తూర్పు కనుపూరులో ఈ నెల 25 నుంచి 28 తేదీ వరకు జరుగుతున్న ముత్యాలమ్మ అమ్మవారి జాతర ఏర్పాట్లు పై ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనన్, డిఎస్పీ గీతాకుమారి, ఆలయ ఈవో నవీన్ కుమార్తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ముత్యాలమ్మ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. జాతరలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీసుల నిఘా పెంచామన్నారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి జాతరను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు.
కార్స్ వీటన్నిటి డెసిగ్నేటెడ్ ప్లేసెస్ ఉన్నాయి. వాటికి వార్నింగ్ కానీ సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి. ఆ డైరెక్షన్స్ చూసుకొని వాళ్ళు ఎక్కడ పార్కింగ్ చేయాలనేది కూడా గైడ్ చేస్తారు. అండ్ రైడింగ్ ఫోర్స్ అండ్ patrolling అంటే ఫుట్ పాట్రోలింగ్ కావచ్చు, మొబైల్ పాట్రోలింగ్ కూడా ఉన్నాయి. ఎక్కడంటే in and around temple, Mutyalamma temple దగ్గర ఒక పార్టీ, ముత్యాలమ్మ టెంపుల్ చుట్టూ ఒక party, the same way Poleramma temple దగ్గర ఒకటి, అక్కడ ఉంటారు ఫోర్స్, దాని చుట్టూ కూడా ఫోర్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రొసెషన్ జరుగుతుంది ఎక్కడ పోలేరమ్మ టెంపుల్ నుంచి ముత్యాలమ్మ టెంపుల్ ఏదైతే ఈ 1 km route ఏదైతే ఇన్ రూట్ ఉంటుందో అక్కడ కూడా ఫోర్స్ ఉంటుంది. వాళ్ళని క్లియర్ చేయడానికి ఒక ఫోర్స్ ఉంటుంది. At the same time crowd కూడా ఆ విగ్రహాలు ఆ ఐడల్స్ మీద పడకుండా ఉండడానికి కూడా క్లియరెన్స్ పార్టీస్ ఉంటాయి. అండ్ ఎమ్మెల్యే సార్ అడిగినట్టు ఏంటంటే ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా సార్ మేము క్రైమ్ పార్టీస్ పెట్టాం sir. At the same time special parties sir, వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది సార్. అండ్ క్రైమ్ పార్టీస్ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు మఫ్టీ అంటే సివిల్ డ్రెస్లో ఉంటారు, యూనిఫామ్లో ఉండరు, సివిల్ డ్రెస్లో మాత్రమే ఉంటారు. And sub collector sir regarding various డిపార్ట్మెంట్స్తో మాట్లాడాను సార్. రిగార్డింగ్ మెడికల్ కానీ ట్రాన్స్పోర్ట్, ఫైర్, ఎక్సైజ్ వాళ్ళతో మాట్లాడాను సార్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ ఫైర్ టెండర్ వెహికల్ ఒకటే ప్రొవైడ్ చేస్తారు అంటున్నారు సార్. ట్రై టు ఎన్హాన్స్ ఒక రిక్వెస్ట్.
ఈ మంత్రి తర్వాత రిటర్న్ కూడా చేయలేదు. అది మేము మొత్తం కోఆర్డినేట్ చేయాలి. ఎక్కడైతే మెటీరియల్ వెహికల్ స్టోర్ చేయకుండా it should be these vehicles.
Suspects ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా మేము తీసుకున్నాం సార్ ఖచ్చితంగా. అండ్ వీళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఏంటంటే పారనార్మల్ డివైస్ అని ఒకటి ఉంటుంది, అంటే మనం ఫింగర్ ప్రింట్స్ పెట్టి కూడా ఐడెంటిఫై చేయొచ్చు. అది కూడా తెప్పిస్తున్నాం సార్ డిపిఓ ఆఫీస్ నుంచి సార్.
డిపార్ట్మెంట్కి లాస్ట్ 10 డేస్కి ఏమేమి వాళ్ళు ప్రిపరేషన్ చేశారు, వాళ్ళకి ఏమేమి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ఇది వాళ్ళు ఫాలో చేశారా లేదా, ఏ ఇన్స్ట్రక్షన్కి వాళ్ళకి ఎప్పుడు కూడా కోఆర్డినేషన్ కావాలి, అది ఇప్పుడు మనం రివ్యూ చేస్తాం. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఈఓ గారు.
సో మీ ప్రిపరేషన్ రెడీగా ఉండండి, పర్వాలేదు.
కోరుతున్నా. అట్లాగే గౌరవ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి ఈ 3 రోజులు మాత్రం బస్సులు ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా పోవాలి. నేను ఆర్ఎం గారు పిలిచి దీనిపైన సమీక్షించాను. ఈవినింగ్ ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులన్నీ కూడా ఖచ్చితంగా ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలా. అక్కడ నుండి భక్తులు ఇక్కడికి వచ్చి తల్లిని దర్శనం చేసుకుని పోయే విధంగా కూడా ఏర్పాటు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ జాతరలో ఒక ఫెస్టివల్ కమిటీ వేయడం జరిగింది. దాంట్లో పెద్దలు దశన్న గారు, అలాగే బీజేపీ నుంచి ఒకరు, జనసేన నుంచి ఒకరిని గవర్నమెంట్ నియమించడం జరిగింది. వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ జాతర మొత్తం ఇక్కడ జరిగే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు కానీ ప్రజలు కానీ ఈ జాతరని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే గతంలో ఎప్పుడు కూడా ఈ తల్లి ముత్యాలమ్మ తల్లి ఒకరికి సంబంధించింది కాదు, అన్ని కులాలకు సంబంధించిన తల్లి ముత్యాలమ్మ తల్లి. గతంలో హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకుపోయేటువంటి సాంప్రదాయం లేదు. ఈసారి ఖచ్చితంగా చెప్పాం, ఖచ్చితంగా హరిజన వాళ్ళకి, అరుంధతి వాళ్ళకి, ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా ఈ తల్లిని చూపించాలని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఈ విషయంలో అధికారులందరూ కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలన్నటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఆ దళితుల్ని పనులకు ఉపయోగించడం కాదు, దేవుడు అందరికీ ఒకే దేవుడు కాబట్టి దళితులు వేరే దేవుడు కాదు, వేరే వాళ్ళకి వేరే దేవుడు కాదు. కాబట్టి ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడిని కూడా ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా పెట్టాల్సిన బాధ్యత సంబంధించినటువంటి దేవాలయ శాఖ వాళ్ళపై ఉందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ వన్ ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ ఉండేది. నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ఈ విషయం చెప్పాను. అట్లే అని చెప్పి నేను వేరే ఆ రోజు అసెంబ్లీలో పోతే ఇక్కడ అది ఇంప్లిమెంటేషన్ కాదు. ఇప్పుడు ఎక్కడ పోను, మూడు ఇక్కడే ఉంటా. ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడు ఈ తల్లి వెళ్ళాలని చెప్పి కూడా అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. అట్లాగే ఉత్సవ కమిటీ కూడా ఈ విషయాన్ని ఈవో గారు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ఈ యొక్క గెస్ట్ హౌస్ కూడా మొన్న ఇటీవలే కట్టించారు సిసిపి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ చాలా సత్రాలు కూడా చాలా మంది దాతలు కట్టించారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అక్కడ క్యూ దగ్గర కొద్దిగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని చెప్పి నాయకుల్ని అలాగే ఉత్సవ కమిటీ వాళ్ళని కోరుతున్నా. ఎక్కడ తొక్కిసలాట లేకుండా ఎటువంటి చిన్న అసౌకర్యం వచ్చినటువంటి భక్తులు లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నా. అలాగే ముఖ్యంగా జాతర అంటే మూడు ముక్కలాట, డైమండ్ డబ్బా ఇవన్నీ ఆనవాయితీ.
అవి లేకుండా చేయమని చెప్పి మా పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మా తెలియకుండానే ఆ చెట్లలో తీసుకుని వెళ్తూ ఉంటారు, మళ్ళీ మనం తరుముకోవడం, మళ్ళీ పోవడం, ఇది కానీ ముందుగానే వాళ్ళు ఎవరు వచ్చి సంప్రదించినా కానీ ఇది జరగలేదని చెప్పాల్సిన పరిస్థితి మనకుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఎప్పుడు లేని విధంగా ఈసారి మంచి ఆదాయం 18 లక్షలు, 18 లక్షల రూపాయలు గతంలో ఎప్పుడూ లేదు. ఈసారి అంత డబ్బులు పెట్టి ఇక్కడ అన్ని పెట్టేదానికి కూడా వాళ్ళు ఏమంటారు, షాప్, టెంపరీ షాప్ కూడా 15 లక్షలు వచ్చింది దేవాలయానికి. అది కూడా ఒక ఆదాయంగా పరిగణిస్తున్నాం. కాబట్టి ఈ ముత్యాలమ్మ జాతర ఇక్కడ బాగా జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా డిఎస్పీ గారికి, అలాగే అన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడా మంచి పేరు వస్తుంది. అట్లా లేకుండా ఒక్కొక్కటి ఒక చిన్న ఇబ్బంది జరిగిన అందరికీ చెడ్డ పేరు, అందరూ కూడా ఇబ్బంది చేసిన పరిస్థితి. కాబట్టి ఇది జరిపి నెక్స్ట్ ఇయర్ నేను నిన్నే మంత్రి గారితో మాట్లాడించాను, ఆనం రామనారాయణ గారితో. ఇది రాష్ట్ర ఫెస్టివల్ గా ఈ ముత్యాలమ్మ జాతర చేయమని చెప్పి అడిగాం. ఆయన యాక్సెప్ట్ చేస్తూ సీఎం గారికి కూడా ఒక లెటర్ ఇవ్వండి సునీల్, ఇస్తే నేను మాట్లాడి చేస్తానని చెప్పి దశన్న మా పురుషోత్తం రెడ్డి అందరూ కూడా మేము పోయించాం. కాబట్టి దేవుడి దేవుళ్ళ సీఎం గారు ఒప్పుకుంటే ఇది కూడా మన వెంకటగిరిలో ఎట్లయితే ఒక రాష్ట్ర పండుగ దాన్ని ఆమోదించారో మనం కూడా అట్లా చేయాలని చెప్పి నేను కోరుతున్నా. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీలైనంత వరకు మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్టు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్లీచింగ్ చల్లేసిన కానివ్వండి, అక్కడక్కడ ఈ మరుగుదొడ్లు ఏడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు, అంతా కూడా రూట్ మ్యాప్ అంతా కొద్దిగా చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ పొరపాటు మళ్ళీ జరగకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ మాతో సహకరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా క్యూ లైన్ దగ్గర అలాగే ఇక్కడ కూడా నాయకులు తెలియజేస్తున్నాను, మీరు తోపులాటలు మమ్మల్ని పంపించలేదు లోపలికి కానీ మీరు ఇక్కడ రచ్చ చేయడు అది చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. నాకు తెలిసి ఈ 3 రోజుల జాతరలో విఐపీలు తాకి తక్కువ ఉంటే బాగుంటుంది.
ఎక్కువ మంది విఐపీలు మనం పిలిచే కొద్దీ జనాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. పైకి ఆధారపడి లోపల తిట్టుకుంటారు, మనం పోతే ఒక అరగంట సేపు అట్లా ఆధారపడ్డారు. కాబట్టి మేము కూడా మేము వచ్చే దర్శనానికి ఎవరు లేనప్పుడు పోతాము, మధ్యలో పోరని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకి అంటే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఉత్సవ కమిటీ వారు ఈ విషయంలో గట్టిగా ఉండాలని చెప్పి ఉత్సవ కమిటీ వారిని కోరుకుంటూ మిగిలిన విషయాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు, మన మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రశాంతంగా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండం జరిగిందా గూడూరులో ముత్యాలమ్మ జాతరని చెప్పే విధంగా అందరూ గతంలో ఎన్నడూ జరగని విధంగా జరిగిందని చెప్పి అందరూ అనుకోవాలి. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, గతంలో కూడా నేను చూశాను. ఇప్పుడు కొద్దిగా అన్ని కూడా బాగా చేస్తున్నారు ఈసారి అందరూ కూడా. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి ఆ తల్లి అనుగ్రహం కృపాకటాక్షాలు మనందరి మీద వచ్చే విధంగా మనం కూడా ఈ జాతరని జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.